సంగీతము యొక్క అద్భుతమైనటువంటి ప్రయోజనము ఏమిటి? మేధస్సును పెంచుతుంది. ఈరోజు యువత, బాల్యావస్థలో ఉన్నటువంటి చిన్నపిల్లలు కానీ, అలాగే యువత కానీ, మధ్య వయస్సులు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఒక రకంగా చెప్పాలంటే సీనియర్ సిటిజన్స్ కానీ, ఎవరూ కూడా వదిలిపెట్టకుండా సాధన చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ, విద్య, శాస్త్రము అంటే ఏది అని మనం అనుకుంటే అది ఒక్క సంగీతమే. ఎందుకు అంటే ఇక్కడ నేను ఒక వివరణ చెప్తా. ఒక స్పోర్ట్ అంటే ఆట. ఒక 3 నెలలు మీరు సాధన చేస్తే దాంట్లో మెళకువలు తెలిసిపోతాయి మీకు. మీరు సాధన చెయ్యక్కర్లేదు ఇంక అక్కడి నుంచి. టెక్నికల్గా మీకు ఏవైతే ఆస్పెక్ట్స్ తెలిసిపోతాయో మీరు దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని మ్యాచెస్ ఆడాలి. కానీ సంగీతము నిత్య విద్యార్థి గురువు భవతి అన్నట్టు ప్రతిరోజు కొత్తగా నేర్చుకోవాలి, సాధన చెయ్యాలి. సాధన చేస్తే సాధనాత్ సాధ్యతే సర్వం. మన బుద్ధి అలాగే మనస్సు ఈ రెండిటిని రెండు రైల్స్ చేసుకొని సాధన అనేటువంటి ఇంధనంతో మన సంగీతం అనే రైలుని నడిపితే అద్భుతమైనటువంటి పరమాత్మ తత్వాన్ని, పరమార్థాన్ని, అలౌకికమైనటువంటి ఆముష్మికమైనటువంటి ఆనందాన్ని మనం సంగీతం ద్వారా సులభంగా పొందొచ్చు. సంగీతం అమ్మవారి కరుణ. వాస్తవానికి గంధర్వ అంశం ఉంటేనే గానం చేయగలరు అంటారు పెద్దలు. కానీ సంగీతము సాధన అనేటువంటిది నా ఉద్దేశంలో నేను ఏమంటానంటే it's a technical education, spiritual education, eternal journey అంటాను నేను. ఎందుకంటే music learning or practice is nothing but technical, professional, martial, ethical, divinal art practice. వేదము అధ్యయనము చేయడం చాలామందికి కుదరని పని. కానీ సంగీతము సాధన చెయ్యడం గురుముఖత, ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి మీరు, గురుముఖత సాధన చేయడం అనేటువంటిది చాలా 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 యోగ్యమైనటువంటి భగవద్దత్తమైనటువంటి ప్రక్రియ.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.